ప్లీజ్. అధ్యక్ష, మంత్రి గారు సమాధానం చెప్పారు, కానీ కొన్ని సత్యదూరమైన అంశాలను మాట్లాడారు అధ్యక్ష. అందుకే నేను లేచి చెప్తున్నాను. గత ప్రభుత్వంలో నాలుగు వేల కోట్లు బకాయి ఉందన్నారు, అది వాస్తవ విరుద్ధం అధ్యక్ష. గత ప్రభుత్వంలో, ఎందుకంటే నేను ఆ రోజు విద్యాశాఖ మంత్రిగా ఉన్నాను కాబట్టి దయచేసి నేను ఇంటర్వ్యూ అవుతున్నాను అధ్యక్ష. ఆ రోజు ఏదైతే ఆ రోజున్న గత వైసీపీ ప్రభుత్వం మేము అధికారంలోకి ఎన్నికలకి ఎన్నికలకి వెళ్తున్న ఎన్నికలకి ఇచ్చారో జనవరిలో, అప్పటికి ఒకే ఒక క్వార్టర్ని బకాయి ఉండేది అధ్యక్ష. అది చెల్లించుదామనుకున్న నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ వచ్చి దాన్ని మీరు అప్పుడున్న ప్రభుత్వం, అప్పుడున్న ప్రతిపక్ష పార్టీలు కేంద్రానికి కూడా లేక ఎలక్షన్ కమిషన్ కూడా లేఖలు రాశారు అధ్యక్ష. ఆ నేపథ్యంలో అది చెల్లించలేకపోయాం అధ్యక్ష. ఆ తర్వాత ఎన్నికలు వచ్చి మార్చి మేలో జరిగాయి అధ్యక్ష. అంతవరకు కూడా మార్చిలో ఇవ్వాల్సిన క్వార్టర్ ఇవ్వలేదు, మేలో ఇవ్వాల్సింది ఆ రెండు క్వార్టర్లు తప్ప ఆ రెండు క్వార్టర్లు తప్ప ఈ ఈ మాత్రం అప్పుడు ప్రభుత్వం వచ్చి అప్రూవ్ చేసుకుని వచ్చాం అధ్యక్ష. ఆ తర్వాత ఇప్పుడు వచ్చిన సుమారు ఆరు క్వార్టర్లు, మొత్తం ఆరు రెండు కలిసి ఎనిమిది, ఈ ఎనిమిదికి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంతకుముందు ఏడు వందల కోట్లు ఇచ్చారు అధ్యక్ష. ఆ తర్వాత నిన్న బీఆర్ఓ రిలీజ్ చేశారు అధ్యక్ష ఇంకో పన్నెండు వందల కోట్లకి, అంటే మూడు క్వార్టర్కి ఇవ్వడానికి వచ్చేసి ఇంకా ఐదు కోటర్లు ఇంకా బకాయి ఉన్నాయి అధ్యక్ష. దయచేసి మా సభ్యుడు అడిగింది ఏంటంటే ఈ ఐదు కోట్లు ఈ ఐదు కోట్లది ఈ ఈ దాన్ని ఎప్పుడు లోపల ఇస్తారు, ఏదైనా మీరు సమాజంలో డేట్ని ఏమైనా స్పెసిఫై స్పెసిఫై చేస్తారా అని అడిగారు అధ్యక్ష. దాన్ని మనం సమాధానం రాలేదు. సరే, ప్రభుత్వం అది ఆ తేదీని ఎప్పుడు ప్రకటిస్తారో ప్రకటించాలని రేపు మీ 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 ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం అధ్యక్ష. కానీ గత ప్రభుత్వం నాలుగు వేల కోట్లు ఉన్నది మాత్రం అది సత్యదూరం అధ్యక్ష, అది వాస్తవం కాదనేది నేను సభాముఖంగా సభ్యులకి తెలియజేస్తాను అధ్యక్ష.
అధ్యక్ష, ఎందుకంటే గత సభలో నేనున్న అధ్యక్ష, అసెంబ్లీలో మంత్రిగా చేసిన దానికి కొన్ని శాంటిటీ ఉండాలి అధ్యక్ష. అంటే ఇక్కడ సబ్జెక్ట్ వేరే దానికి వెళ్తున్నాను అధ్యక్ష, ఒకటి పర్మిట్ చేయాలి. వారు మున్సిపల్ శాఖ మంత్రులుగా ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్ల గురించి నేను మా రామానాయుడు గారు పేరు మీ ఇష్టమైన పేరు పెట్టుకోండి, అన్నా క్యాంటీన్ మూసేయద్దంటే అన్నా క్యాంటీన్ మూసేయమని చెప్పి సభ సాక్షిగా చెప్పి నిలబడలేని వ్యక్తులు అధ్యక్ష. ఉండండి, నేను నేనే చెప్పాను చైర్మన్ గారికి, నేను డివియేట్ అవుతున్నానని చెప్పాను.
Please please please
ఇక్కడ నేను వాస్తవాలు చెప్తున్నాను అధ్యక్ష.
please please please
మీకు నేను డేటా పంపిస్తాను అధ్యక్ష, మీకు నేను డేటా పంపిస్తాను అధ్యక్ష. ఎస్, రికార్డ్స్ అండి నేను మాట్లాడుతుంది, రికార్డ్స్ మాట్లాడుతున్నా.
please please
LOP LOP గారు ఆ రోజు మంత్రిగా ఉన్నప్పుడు వారు చెప్పినటువంటి మాటలు అసెంబ్లీ రికార్డ్స్ ఉన్నాయి. వారు ఆ మాటకి చెప్పిన దానికి మంత్రిగా చెప్పిన వాటికి విలువ లేకుండా పోయింది.
మంత్రి గారు
ఈ రోజు వారు మాట్లాడింది నేను చెప్తున్నాను అధ్యక్ష. ఎస్ ఎస్ నేను చైర్ పర్మిషన్ తోనే మాట్లాడానండి. ఎస్, నేను చైర్ పర్మిషన్ తో మాట్లాడాను. మీరు చెప్పిన బకాయిలు కూడా చెప్తాను అధ్యక్ష. నేను
మంత్రి గారు దీనికి సంబంధించి మాట్లాడు, సంబంధించి మాట్లాడండి.
ఎస్ నేను చెప్తాను అంటే ఎల్ఓపి గారు, ఎస్ నేను మాట్లాడతానండి.
ఫీజు రియంబర్స్మెంట్ గురించి మాట్లాడండి ప్లీజ్.
ఎల్ఓపి గారు మాట్లాడిన దానికి ఎంత వాస్తవ విరుద్ధంగా మాట్లాడతారంటే, వారు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మున్సిపల్ శాఖ మంత్రి అన్నా క్యాంటీన్ మేము మూసివేయమని చెప్పి నిర్దాక్షిణ్యంగా మూసేసినటువంటి మంత్రి గారు వారు.
ఫీజు రియంబర్స్మెంట్ ఫీజు రియంబర్స్మెంట్ please please.
ఎస్, రికార్డు అసెంబ్లీ రికార్డు చేసుకుందాం.
నా మంత్రి గారు, మంత్రి గారు
మీరు ఈ రోజు వచ్చి నీతులు చెప్తే ఎలాగండి?
మన అధ్యక్ష అధ్యక్ష ఒక నిమిషం స్వామి స్వామి గారు ఒక నిమిషం.
ఫీజు రియంబర్స్మెంట్ గురించి మాట్లాడండి
అధ్యక్ష
please please please
అధ్యక్ష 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 ఇది గౌరవ సభ్యులు leader of opposition గారు బకాయిలు లేవని ఆయన సమాధానం చెప్పారు అధ్యక్ష.
please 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 please
అధ్యక్ష ఇరవై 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 ఒకటి Q four pending pending payment ఆరు వందల ఎనభై మూడు పాయింట్ ఒక్క కోట్లు.
please కూర్చో, ప్లీజ్ కూర్చో,
ఇరవై మూడు ఇరవై నాలుగు Q two Q three Q four pending payment పదిహేడు వందల యాభై మూడు పాయింట్ తొమ్మిది ఎనభై కోట్లు. అదేవిధంగా ఇరవై మూడు ఇరవై నాలుగు మీరు ఒక్కసారి కానీ చూస్తే దాంట్లో ఎంటీఎఫ్ ఎరియర్లు కానీ ఇది తీసుకున్న సుమారుగా అక్కడ ఒక ఎంటీఎఫ్ఏ ఎనిమిది వందల తొంభై ఐదు కోట్ల అధ్యక్ష. అధ్యక్ష వీళ్ళు ఏం చెప్తున్నారంటే గతంలో ఉన్నాయన్నీ క్లియర్ చేసామంటున్నారు. ప్రభుత్వం మారే సమయానికి ఆరు వందల నలభై ఐదు కోట్లు పెండింగ్ ఉంటే అది క్లియర్ చేయలేదు అధ్యక్ష. ప్రభుత్వం మరి పూర్తి చేయనండి, పూర్తి చేయనియండి సార్,
ప్లీజ్ ప్లీజ్ ఆగండి స్వామి.
పూర్తి చేయనియండి. ఎందుకు కంగారు పడుతున్నారు? సబ్జెక్ట్ మారుతున్నా subject మారుతున్నాను.
Please please please
It is matter of record. కావాలంటే నేను హౌస్లో టేబుల్ చేస్తాను. నేను రికార్డు చెప్తున్నా సార్, ఇక్కడ రికార్డు చెప్తున్నా, నేను వాస్తవాలు మాట్లాడుతున్నా. I put part of the house. నాకు అలాంటి ఇష్యూ ఏం లేదు, నాకు రైట్ ఉంది మాట్లాడడానికి.
please please please
విద్యాశాఖ మార్చలుగా నేను మాట్లాడుతున్నా, రైట్ టు టాక్. నాలుగు వేల అరవై నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల రూపాయలు మీరు బకాయిలు పెట్టి పోయారు. It is matter of record. నేను హౌస్ లో టేబుల్ చేస్తా. Are you ready? Are you ready? I table it in the house. ఇప్పుడు టేబుల్ చేస్తాను నేను హౌస్, నేను టేబుల్ చేస్తా హౌస్ లో. అధ్యక్ష, this is matter of record. మంత్రి గారు మొత్తం ఇస్తారు ఆ details. Matter of record పెడదాం అధ్యక్ష.
please please
నాలుగు వేల అరవై నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది కోట్లు బకాయిలు పెట్టి వెళ్ళి పెద్ద ప్రతి క్వార్టర్ పేమెంట్ చేస్తారని మీరు చెప్తారు అధ్యక్ష.
please కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి, ప్లీజ్ కూర్చోవాలి. విన్నామండి, ఎల్ఓపి గారు అడిగిన దానికి చెప్తున్నారు, విన్నామండి ఆయన్ని.
చెప్పేదాన్ని కూడా ఉండాలి మీరు. It is matter of record, will put it in the house.
Okay.